Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఏపీలో ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాము. అలాగే నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నెల ఇరవై ఏడవ తేదీన మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో అరేబియా సముద్రంలో అల్పపీడనం అయితే కొనసాగుతోంది. ఇది ఉత్తర దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అయితే తెలిపింది. అక్కడ పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో తర్వాత తీవ్ర వాయుగుండంగా లేదా తుఫాన్గా బలపడే అవకాశాలు ఉన్నాయి. దీని ప్రభావంతో రాబోయే ఆరు రోజుల్లో గుజరాత్, గోవా, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది. ఇక మరోవైపు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ తర్వాత రెండు రోజుల్లో మరింత బలపడుతుందని ఐఎండీ అయితే అంచనా వేసింది. అనంతరం ఉత్తర దిశగా పయనించి బంగ్లాదేశ్, మయన్మార్ వైపు వెళ్తుందని నిపుణులు అయితే భావిస్తున్నారు. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజులు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక అలాగే ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని ఐఎండీ అయితే తెలిపింది. అలాగే రాబోయే రెండు రోజుల్లో నైరుతి ఋతుపవనాలు కేరళలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అయితే ప్రకటించింది. మాల్దీవులు, కొమరిన్, లక్షద్వీపు, కేరళ, కర్ణాటక, తమిళనాడు, బంగాళాఖాతం, ఈశాన్య రాష్ట్రాల్లోకి మరింత ముందుకు సాగడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ఫలితంగా ఏపీలో ముఖ్యంగా ఇవాళ అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది.